Bliss is salvation. ఆనందంగా జీవించడమే మోక్షం. 25 AUGUST 2024. డాక్టర్ జీకే నాగవేణి మరియు doctor G Shankar. Bliss is salvation. ఆనందంగా జీవించడమే మోక్షం. 25 AUGUST 2024. Doctor GK Nagaveni and Doctor G Shankar. Because bliss is a state of mind. Bliss is an inner state that can only be achieved through acceptance and contentment and gratitude. Human, you should know, living blissfully is the only salvation. That's it. ఎందుకంటే ఆనందం అనేది మానసిక స్థితి. ఆనందం అనేది అంగీకారం మరియు సంతృప్తి మరియు కృతజ్ఞత ద్వారా మాత్రమే సాధించగల అంతర్గత స్థితి. మానవుడు, మీరు తెలుసుకోవాలి, ఆనందముగా జీవించడమే మోక్షం, అంతే.
కలిసి అత్యున్నతమైన ఆనందాన్ని యూనివర్స్కు షేర్ చేస్తున్నాము.
మేమిద్దరము కలిసి ఈ ఆనందాన్ని యూనివర్స్కి షేర్ చేస్తున్నాము.
ఈ విషయ పరిజ్ఞానము ఓషో పుస్తకం అష్టావక్ర గీత నుండి పేజ్ 254, లైన్లు 15, 16 మరియు 17లో చాలా స్పష్టముగా చెప్పబడిన మోక్షమే పరమానందం. మేము విశ్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.